హాయ్, హలో, నమస్తే ఆల్. ఎలా ఉన్నారు అందరూ? I hope you are all doing good.
Moral stories. ఈ రోజు నీతి కథ చూద్దాం. మల్లిగేపురం అనే చిన్న గ్రామంలో విజయ్ అనే తెలివైన బాలుడు ఉండేవాడు. ఒక రాత్రి పెద్దలు చెప్పిన కథ మాయా దీపం, మంత్రగతి పామలి గురించి. విజయ్ దీపాన్ని వెతకాలని నిర్ణయించుకున్నాడు. గోప్యమైన అడవిలో నెమ్మదిగా ముందుకు సాగాడు విజయ్. దీపం దగ్గరకి వెళ్ళగానే మంత్రగతి పామలి ఎదురైంది. పామలి:
నీ కోరిక ఏమిటి బాలుడా?
విజయ్:
దీపం నా కోసం కాదు. మా ఊరిలో పేదల కోసం.
పామలి ఆశ్చర్యపోయి దీపాన్ని విజయ్కి ఇచ్చింది. విజయ్ దీపంతో ఊరికి వెలుగునిచ్చాడు. పామలి కూడా అక్కడే ఉండిపోయింది. బోధన. Moral of the story. స్వార్థంతో కాదు, సేవతో అడిగిన కోరికలే మాయలు చేస్తాయి. Do watch all my videos. If you like my videos, please like, share, comment and subscribe to my channel SS Creativity. Don't forget to click the bell icon. నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. నా Insta page SS Rental Jewellery, do follow that page also.